Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన రంజాన్ స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ కీమా లాలీపాప్. ముస్లిమ్స్ ఈ రంజాన్ మాసంలో కంపల్సరీగా నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా, దాంట్లో ఈ చికెన్ కీమా లాలీపాప్ కానీ ఒకటనమాట. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఈ లాలీపాప్ వచ్చేసి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇక లేట్ చేయకుండా చికెన్ కీమా లాలీపాప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నేను ఇక్కడ వచ్చేసి రెడ్ చిల్లీ సాస్ని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలైతే కారాన్నైనా వాడుకోవచ్చు. కారం కంటే కానీ రెడ్ చిల్లీ సాస్ని యాడ్ చేసుకోవడం వల్ల మన లాలీపాప్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఒక పావు స్పూన్ వరకు సోయా సాస్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసుకొని ఒకసారి స్పూన్ సాయంతో బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కీమాని నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. దీంతో నాకు వచ్చేసి ఎయిట్ lollipops వరకు వచ్చాయి. మీ ఇంట్లో ఉండే జనాల్ని బట్టి కీమా అనేది ఇంక్రీజ్ కానీ డిక్రీజ్ కానీ చేసుకోండి. ఈ కీమాకి ఈ విధంగా మసాలాస్ అన్నీ బాగా పట్టేలాగా మసాజ్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా చేసామంటే ఈ మసాలాస్ అన్నీ కానీ కీమాకి చక్కగా పట్టేస్తాయి. మన మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలైతే lollipops ఇలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే బైండింగ్ కోసం అన్నట్టు నేను ఇక్కడ ఒక హోల్ ఎగ్ వాడుతున్నాను. ఎగ్ను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకునేటప్పుడు బ్యాటర్ లూజ్గా కనుక అనిపించినట్లయితే దీంట్లో ఇంకాస్త శనగపిండిని కానీ లేదంటే బియ్య పిండిని కానీ యాడ్ చేసుకొని ఈ బ్యాటర్ అనేది చిక్కగా వచ్చేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. మనం కలుపుకున్న మిక్చర్ వచ్చేసి పలుసగా అయిపోయింది. ఇప్పుడు నేను బైండింగ్ కోసం అన్నట్టు ఒక రెండు స్పూన్ల వరకు బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఈ విధంగా బియ్య పిండిని యాడ్ చేసుకొని ఈ లాలీపాప్స్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల lollipops మరింత క్రిస్పీగా వస్తాయి. ఈ ప్లేస్లో మీరు కావాలైతే శనగపిండినైనా తీసుకోవచ్చు. ఏదో ఒక పిండిని తీసుకోవాలి, మనకు lollipops చుట్టుకోవడానికి ఈజీగా ఉండే విధంగా. ఇలా రెడీ చేసి పెట్టుకున్న కీమా మిక్చర్ని ఐస్ క్రీమ్ స్టిక్ పైన ఈ విధంగా లాలీపాప్ లాగా పెట్టేసుకోండి. ఇలా లాలీపాప్ లాగా పెట్టేసుకున్న తర్వాత ఈ లాలీపాప్ని బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేసేసి తీసుకుందాం. బ్రెడ్ క్రమ్స్ అంటే ఏమీ లేదనమాట. మనం ఎప్పుడైనా బ్రెడ్స్ తెచ్చుకున్నప్పుడు ఎక్స్ట్రాగా మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆ బ్రెడ్స్ని మిక్సీ పట్టేసి ఈ విధంగా క్రమ్స్ని ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవచ్చు. వాటిని మనం సూపర్ మార్కెట్లో నుంచి కొని తెచ్చుకోని అవసరం లేదనమాట. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఈ విధంగా బాగా పెట్టేసుకొని చేతి సాయంతో ఒకసారి ప్రెస్ చేసేసారంటే టైట్గా అయిపోతుంది.
ఇలా రెడీ చేసుకున్న లాలీపాప్ని ప్లేట్లోకి పెట్టేసుకొని ఇదే ప్రాసెస్లో ఇంకొక లాలీపాప్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం కొద్దిగా మిక్చర్ని తీసుకొని ఒక స్టిక్ తీసుకొని దీనికి పెట్టేసుకోండి. మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ అవైలబుల్లో లేవు అనుకునే వాళ్ళు టూత్ పిక్లు ఉంటాయి కదా, వాటికి కానీ lollipops కింద పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేసేసి తీసుకుందాం. రోల్ చేసుకునేటప్పుడు బ్రెడ్ క్రమ్స్ ఒకవైపు అంటుకొని ఇంకొక వైపు అంటున్నట్లయితే ఆ వైపు కానీ బ్రెడ్ క్రమ్స్తో కవర్ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ లాలీపాప్ని కానీ ప్లేట్లో పెట్టుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లాలీపాప్స్ని కానీ ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. కేవలం ఒక పది అంటే పది నిమిషాలు టైం కేటాయించామంటే చాలు, ఈ లాలీపాప్స్ని వేడివేడిగా రెడీ చేసి పిల్లలకి లేదంటే ఇంట్లో వాళ్ళకి ఇవ్వచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. నాకు వచ్చేసి ఇక్కడ టోటల్గా ఎయిట్ lollipops వచ్చాయి. వీటిని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కనిద్దాం. మనము లాలీపాప్స్ని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. బాగా వేడెక్కిన ఆయిల్లోకి లాలీపాప్స్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ప్లేస్ చేసేసుకోండి. మనకు వచ్చేసి ఒకటి ఒకసారికి నాలుగు lollipops అనేవి వేసేసుకోవచ్చు. మనం తీసుకునే కడాయిని బట్టి ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న లాలీపాప్స్ని వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవనిచ్చి వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. ఈ lollipops ఫ్రై అవ్వడానికి కాస్త టైం అయితే పడుతుంది. లోపల అన్నీ మనం పచ్చివి వేసుకున్నాం కాబట్టి కాబట్టి స్లోగా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే పైన మాడిపోతాయి, లోపల అనేది పచ్చిగానే ఉండిపోతుంది. చూసారు కదా, lollipops బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని ఒక్కొక్కటిగా బయటకు తీసేసుకోండి. చూసారు కదా, మన lollipops అన్నీ కానీ ఎంత చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయో. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మిగిలిన లాలీపాప్స్ని కానీ ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. ఈ లాలీపాప్స్ని కానీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఈ lollipops అన్నీ కానీ చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన lollipops ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయాయో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి. వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే ఈ చికెన్ కీమా lollipops జోలికి అస్సలు వెళ్ళరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, బయట ఎంతో కాస్ట్లీగా దొరికే చికెన్ కీమా లాలీపాప్స్ని మనం ఇంట్లోనే ఎంత హైజీనిక్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నామో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో అయితే మా పిల్లలకి చాలా అంటే చాలా నచ్చేసింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చి చూడండి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఈ లాలీపాప్స్ని మీరు కావాలైతే ఒత్తిగా తినచ్చు, లేదంటే టమాటో సాస్తో, గ్రీన్ చట్నీతో, మైనైస్తో దేంతో తిన్నా కానీ అద్దరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ చికెన్ కీమా lollipops అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.